కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ ఆధ్వర్యంలో ఐదోసారి భాగస్వామ్య సదస్సుకు విశాఖ నగరం సిద్ధమవుతుంది. కూటమి ప్రభుత్వం గతంలోలా కాకుండా ప్రతి ఒప్పందం క్షేత్రస్థాయిలో కార్యాచరణకు వచ్చేలా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగేలా ప్రణాళికాబద్ధంగా అడుగులు వేస్తుంది. Technology Trust and Trade Navigating the New Geo Economic Order అనే థీమ్తో ఈ నెల 14, 15 తేదీల్లో సదస్సు నిర్వహిస్తుంది. ఈ సదస్సులో ఏపీ దశ తిరగపోయే ఒప్పందాలు జరగనున్నాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విశాఖ సదస్సుపై వైసీపీ చేస్తున్న విమర్శలు అర్ధరహితమంటున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో మా Visakha special correspondent Durgaprasad face to face.
రాష్ట్రంలోని సూక్ష్మ మధ్య పరిశ్రమలకి ప్రపంచ దేశాల్లో మార్కెటింగ్ అవకాశాలు కల్పించేందుకు విశాఖ వేదికగా ఎక్స్పోర్ట్ సమిట్ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు హాజరయ్యారు. ఆయన మాట్లాడి తెలుసుకునే చేద్దాం. సార్, ఓవరాల్గా ఎంతమంది ప్రతినిధులు పాల్గొన్నారు, ఎన్ని దేశాల నుంచి పాల్గొన్నారు, అండ్ మనకి ప్రపంచ దేశాల్లో మనకి ఏ విధంగా కేంద్రం ఉండబోతుంది ఓవరాల్గా?
అంటే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంఎస్ఎంఈస్కి స్ట్రెంథన్ చేసుకోవాలి, ఒక ఈకో సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేయాలనేది గత 18 మాసాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఎంఎస్ఎంఈ పార్క్స్ డెవలప్ చేయడం కానీ, లేకపోతే సీజీటీ ఎంఎస్ఎంఈకి స్టేట్ కాంపోనెంట్ మ్యాచ్ చేయడంలో కానీ, ర్యాంప్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్లో కానీ, రతన్ టాటా ఇన్నోవేషన్ ఇంటిగ్రేట్ చేయడంలో కానీ, అలాగే బెస్ట్ పాలసీస్ ఒక 15 పాలసీస్ ఇవ్వడంలో కానీ, ఇవన్నీ కూడా ఎంఎస్ఎంఈస్కి ఒక ఈకో సిస్టమ్ తయారు చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇప్పుడు ఈరోజు ఎక్స్పోర్టర్స్ ఇంపోర్టర్ మీట్ అని ఒక మీటింగ్, ఎప్పుడు కూడా ఇది 4వ మీటింగ్. ఇది ఇండియా ఎస్ఎంఈ ఫోరం ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. నియర్లీ 34 ఇంపోర్టర్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఒక 800 రిజిస్ట్రేషన్స్ కూడా మనం మన రాష్ట్రం నుంచి కూడా రిప్రజెంటేషన్స్ జరిగాయి. సో ఈ 3 డేస్ కొలాబరేషన్ మీటింగ్స్లో ఈచ్ ప్రోడక్ట్ని డిస్ప్లే చేసుకొని ఇంపోర్టర్స్ అందరూ కూడా వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ అంతా కూడా అనాలిసిస్ చేసి ఎవరైనా ఎక్స్పోర్ట్ చేయించుకోవాలనుకుంటే ఈ మీటింగ్ ద్వారా ఒక ఎంఓయూ చేసుకొని వాళ్ళ ఎక్స్పోర్ట్ ప్రాసెస్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.
ప్రపంచ దేశాల్లో ఎగుమతులకు సంబంధించి ఏపీ ఏ విధంగా కేంద్ర బిందువు కాబోతుంది ఎక్స్పోర్ట్ చేస్తారు?
అంటే ఖచ్చితంగా ఎక్స్పోర్ట్స్కి మనకి బిగ్గర్ స్కోప్ ఉంది. ఎందుకంటే మనం ఈస్టర్న్ గేట్వే ఆఫ్ ఇండియా అంటారు మనల్ని. ఎందుకంటే మనకు ఆల్రెడీ 6 పోర్ట్స్ మనకి లైవ్లో వస్తున్నాయి. అంటే కొన్ని ఆల్రెడీ ఉన్నాయి, కొత్త 6 పోర్ట్స్ ఉన్నాయి, కొత్తగా ఇంకొక 6 పోర్ట్లు కూడా లైవ్లోకి వస్తున్నాయి. నియర్లీ 12 పోర్ట్లు మన రాష్ట్రానికి ఉంటున్నాయి. ఈ పోర్ట్స్ ద్వారా ప్రపంచమంతా కూడా చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మనకి షిప్ ఉంటుంది కాబట్టి షిప్ ద్వారా ఎక్స్పోర్ట్స్ చేసేదానికి ఎక్కువ అవకాశం ఉంది. సో ఎక్స్పోర్ట్ మెకానిజం కానీ లాజిస్టిక్ మెకానిజం కానీ మన రాష్ట్రానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. సో అందుకే మనకున్నటువంటి ఎస్ఎంఈస్ అందరికీ కూడా ఇది ఒక లెర్నింగ్ సెంటర్ అవుతుంది. అంటే గ్లోబల్ మార్కెట్లో మన ప్రోడక్ట్ ఎలా ఉంది, దానికి ఎటువంటి సర్టిఫికేషన్స్ కావాలి, ఏ సర్టిఫై చేస్తే ఏ కంట్రీ మనం మన వస్తువుని అమ్మచ్చు అనేది ఒక ప్లాట్ఫామ్ కింద ఇక్కడ నాలెడ్జ్ సెషన్ కింద అవుతుంది. అట్ the same time ఒకవేళ వాళ్ళ ప్రోడక్ట్ ఎలిజిబిలిటీ వస్తే ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు.
మీరు మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ఎంఎస్ఏ సంబంధించి సూక్ష్మ పరిశ్రమలకు చాలా ఉపయోగకరంగా ఉంది. వాళ్ళు ఏదైనా లోన్ తీసుకోవాలన్నా, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయాలన్నా చాలా ఇమీడియట్గా ప్రాసెస్ అవుతుందని చెప్పి ఒక కొంచెం కితాబ్ వచ్చింది. దాని మీద మీరు ఎలా ఉంది ప్రశంస?
అంటే ఇంకా చాలా చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈరోజు ఎస్ఎంఈస్ మనకున్నటువంటి ఎంఎస్ఎంఈ దీంట్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసేదానికి ఉంది. ఒక కోటి రూపాయల ఇన్వెస్ట్మెంట్ 15 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవచ్చు, సర్వీస్ ఇండస్ట్రీ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు. సో అందుకే ఎంఎస్ఎంఈని ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ కాన్సెప్ట్కి మనం తీసుకువెళ్ళగలిగితే సో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ జీడిపి బాగుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి జీవన విధానం మారుతుంది, ప్రతి ఒక్కరికి కూడా అన్ని అవకాశాలు వస్తాయి. సో ఖచ్చితంగా ఒక ఈకో సిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది అనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఖచ్చితంగా ఆయన గైడెన్స్లో ఆయనకున్నటువంటి నాలెడ్జ్ ఎంత అంతా కాదు, ఎందుకంటే ఆయన ఒక పాయింట్ చెప్పారంటే చాలా డెప్త్ చూసుకొని మాట్లాడతారు. సో ఆయన ఆలోచనకు అనుగుణంగా మా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్న విషయాన్ని తెలియజేసుకుంటాం.
ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ సంబంధించి ఎన్ని ఎంఓఎల్ జరగబోతుంది, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం?
అంటే ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్లో మనకి కొత్తగా ఎంఓయూస్ వస్తున్నాయి, ఫౌండేషన్ సెరమనీస్ ఉన్నాయి, ఇనాగ్రల్ సెరమనీస్ ఉన్నాయి. ఇవన్నీ కలుపుకుంటే సుమారు 10 లక్షల కోట్ల వరకు కూడా మనకి మన రాష్ట్రానికి ఈ Partnership Summit ద్వారా ట్రాన్సాక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. అంతేకాకుండా లక్షల కొద్ది ఉద్యోగాలు కూడా ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా నెంబర్స్ అన్నీ కూడా మీరు ఇంకో వారం రోజులు అన్నీ కూడా వింటారు. సో ఖచ్చితంగా ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ప్రపంచం అంతా కూడా ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలి, ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఇంకా సూటబుల్గా ఉంటుందని ఒక బజ్ ఈరోజు క్రియేట్ చేయగలిగాము. అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ గారు కూడా ఒక గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్ ఫామ్ చేసి మనం ఇతర రాష్ట్రాలకి ఏం చేంజ్ తీసుకురాగలం, ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటే మనం ఏ రకంగా మనం ఇన్వెస్ట్మెంట్స్ మనం తెచ్చుకోవాలంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఒకటే ప్రధానంగా. సో ప్రతి డిపార్ట్మెంట్ ఇంటర్లింక్ చేసి ప్రతి వచ్చినటువంటి ప్రతి ఎంక్వైరీని కూడా ఎంఓయూ నుంచి, ఫౌండేషన్ నుంచి ఇనాగ్రల్ వరకు తీసుకెళ్లేది చాలా తక్కువ వ్యవధిలో మనం తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా ప్రతి ఇండస్ట్రీకి కూడా మన రాష్ట్రానికి అవకాశాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందని మా యువ నాయకులు నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశం. దాన్ని అందరూ కూడా ఒక గ్రూప్ ఆఫ్ మినిస్ట్రీస్లో ఫామ్ చేసి దాన్ని అలైన్డ్గా వర్క్ చేస్తున్నాం.
ఓవరాల్గా ఏదైతే రాష్ట్రంలో ఉన్న సూక్ష్మ చిన్న మధ్య పరిశ్రమకు సంబంధించి వారి ఉత్పత్తులని ప్రపంచ స్థాయిలో మార్కెటింగ్ అవకాశాలు కల్పిస్తూనే ప్రపంచ స్థాయిలో ఏపీని ఒక ఉత్పత్తులకు సంబంధించి ఒక కేంద్ర బిందుగా తయారు చేసేందుకు అన్ని ప్రణాళికలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల 14, 15 తేదీలు విశాఖపట్నం వేదికగా జరగబోతున్న Partnership Summit ద్వారా అనేక ఎంఓఎల్ జరగబోతున్నాయి. అదేవిధంగా ఎంతోమంది యువతకి ఉపాధి కల్పించబోతున్నాం. ఖచ్చితంగా ఏపీ ప్రజలు ఏవైతే నమ్మకం పెట్టుకుని కూటమికి అధికారం అవకాశం ఇచ్చినారో ఖచ్చితంగా అది ఆ కళ నెరవేరే విధంగా ఇచ్చిన హామీల అమలు నెరవేరుస్తూ రాష్ట్ర అభివృద్ధికి ఆ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ముందుకు వెళ్ళనుందని చెప్పి కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మనతో పాటు చెప్పడం జరిగింది. Video journalist Ganesh Durgaprasad, YK News, Visakhapatnam.